హాయ్ ఫ్రెండ్స్, మా పెరటిలో పూసిన పూలు శంఖం పూలు, శివుడికి బాగా ఇష్టమైన పూలు. పూజ అయిపోయిన మరుసటి రోజు ఆ పువ్వులు తీసి ఒక డబ్బాలో పెట్టేసి వాటిని టీగా కూడా కాచుకొని తాగడానికి బాగుంటుంది. ఎందుకంటే నేను అలా చేస్తాను కాబట్టి చెప్తున్నాను. దానివల్ల ప్రయోజనం ఏంటంటే తలనొప్పి తగ్గుతుంది, మైగ్రేన్ ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది. రెండు రకాల చెట్లు ఉన్నాయి, తెలుపు మరియు నీలం రంగు. ముద్ద నీలం రంగు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా పెరటిలో పూసే పువ్వులు చూడండి. అంటే పువ్వులు పూజకి మరియు మన ఆరోగ్యానికి కూడా ఎంత దోహదపడుతున్నాయి కదా. మరి అలాంటప్పుడు మనం పెంచుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.